అండి, ప్రొవిషన్ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్గా ఆళ్లగడ్డ స్టేషన్ నందు ఐదు పది రెండు వేల ఇరవై నాలుగున బాధ్యతలు స్వీకరించారండి. ఇప్పుడు గవర్నమెంట్ వారు గవర్నమెంట్ షాప్స్ తీసివేసి ప్ర ప- నూతన పాలసీని ప్రారంభించారండి. ప్రైవేట్ షాప్స్ వాటిలో మనకు పంతొమ్మిది షాపులు ఆళ్లగడ్డ ప్రొవిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో నోటిఫైడ్ నోటిఫైడ్ జరి- చేయడం జరిగిందండి. దాంట్లో భాగంగా ఆళ్లగడ్డ మున్సిపాలిటీలో నాలుగు షాపులు, ఆళ్లగడ్డ రూరల్లో రెండు షాపులు, సిరివెల్లలో నాలుగు షాపులు, గోస్పాడులో మూడు షాపులు, రుద్రవరంలో మూడు షాపులు, చలం ఆ, చాగలమర్రిలో మూడు షాపులు అండి. వీటికి సంబంధించి ఆళ్లగడ్డ టౌన్ లిమిట్స్, అదే మున్సిపల్ లిమిట్స్లో యాభై ఐదు లక్షలు, ఆళ్లగడ్డ రూరల్లో యాభై ఐదు లక్షలు, సిరివెల్లలో అరవై ఐదు లక్షలు, తర్వాత చాగలమర్రిలో అరవై ఐదు లక్షలు, గోస్పాడు రుద్రవరంలో యాభై ఐదు లక్షలు లైసెన్స్ ఫీజు నిర్ణయించారండి. వాటికి సంబంధించి రెండు లక్షలు డీడీ తీసుకొని వచ్చి ఫస్ట్ ఆన్లైన్లో ఎవరైనా ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చండి. ఒక వ్యక్తి ఎన్ని అప్లికేషన్ అయినా అప్లై చేసుకోవచ్చు, ఎక్కడ నుండైనా చేసుకోవచ్చు. వాటి వివరాలు మాకు ఇన్ఫర్మేషన్ అది ఉండదు, ఆన్లైన్లోనే ఉంటాయి. రెండోది ఆఫ్లైన్లో ఆఫ్లైన్లో స్టేషన్కి వస్తే స్టేషన్లో మేము చేస్తామండి. వాటికి సంబంధించి డీడీ ద్వారా కానీ, లేకపోతే మా స్టేషన్ స్టేషన్లోనే చలానా అప్లోడ్ చేసి ఇస్తాము. బ్యాంక్ నందు పోయి కట్టాల్సి వస్తే వాటి ద్వారా కూడా చేస్తామండి. ఇది ఈ రె- ఈ రెండు రెండు లక్షలు కట్టిన వాళ్ళకి మేము అక్కడ మా స్టేషన్లో ఆ, వాళ్ళకి సంబంధించి ఆ వా- ఏమేమి ఉన్నా అవన్నీ ఇస్తామండి. ఆ రోజు పాల్గొనేటప్పుడు వాళ్ళకి సంబంధించిన ఆ, వాటికి సంబంధించినవన్నీ ఇస్తాము. రెండోది, ఎటువంటి భయాందోళన పడవలసిన అవసరం లేదండి. ఇందులో సిండికేట్లు ఏమి ఉండవండి. తర్వాత ఇప్పుడు ఈ ప- ఈ పాలసీ వలన ఇంతకు మునుపు మార్జిన్ మనీ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండేదండి. యో- ఈ ఈ ఇప్పుడు లాంచ్ చేసిన దాంట్లో ట్వంటీ పర్సెంట్ ఇచ్చారండి. ట్వంటీ పర్సెంట్ మార్జిన్ మనీ ఉంటుంది. సో వ్యాపారస్తులకి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. సో దీన్ని సద్వినియోగం చేసుకోవాలని నా మనవి. ఇది చాలామందికి తెలియకపోవచ్చండి. మీ ప్రెస్ మీట్ ద్వారా తెలియపరచాలని మా మనవి. రెండోది, ఇప్పుడు ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ వేసుకుంటే, అంటే వేరే స్టేషన్ కానీ ఇంకా అదర్ ఎక్కడైనా వేసుకుంటే, ఆయన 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 ఏ- ఏ- వేరే పాల్గొనాలంటే ఆయనకు సంబంధించిన ఒక డిక్లరేషన్ ఫామ్ ఇస్తే, మా తరపున ఇతను పాల్గొంటాడని డిక్లరేషన్ ఫామ్ ఇస్తే అక్కడ అతను హాజరు కావచ్చండి ఆ లక్కీ లక్కీ డ్రాప్ నందు. దానివల్ల సమస్య ఉండదు. ఆ, ఏం భయాందోళన పడనవసరం లేదు. ఏదైనా అవసరం వస్తే ఎస్హెచ్ఓని సంప్రదించాలండి ఆళ్లగడ్డ. నా number nine four nine double one five six double two zero అండి. ఈ విషయానికి సంబంధించి ఇంకా ఏదైనా అవసరమైతే ఈ పాలసీకి సంబంధించి స్టేషన్ సంప్రదిస్తే వారికి కావాల్సిన వివరాలను తెలుపుతామండి. ఇది మీరు పబ్లిక్ తీసుకోవాలని నా మనవి.